బుల్లితెర ఆడియన్స్ను టీవీలకు అతుక్కుపోయేలా చేసేందుకు బిగ్ బాస్ కొత్త సీజన్ వచ్చేసింది. సీజన్ సెవెన్కి రేటింగ్ గట్టిగా రావటంతో కొత్త సీజన్పై భారీగా అంచనా అయితే పెరిగిపోయిందనే చెప్పాలి. అంతేకాదు, నాగార్జున హోస్టింగ్ కూడా గత సీజన్లో సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. దీంతో ఈ సీజన్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని ఆడియన్స్ అయితే ఎదురుచూస్తున్నారు. వారందరికీ గుడ్ న్యూస్ చెప్తూ కొత్త ప్రోమో అయితే రిలీజ్ చేసింది స్టార్మా. సీజన్ ఎయిట్ లోగోను రివీల్ చేసింది. బిగ్ బాస్ సిక్స్ ఘోరంగా ఫెయిల్ కావటంతో సీజన్ సెవెన్ కోసం చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకున్నారు స్టార్మా బ్యాచ్ అయితే. దీన్ని ఉల్టా పుల్టా అనే పేరుతో వచ్చిన ఈ సీజన్ సెవెన్లో పలు మార్పులు చేసి ఎలాగోలాగా మళ్ళీ బిగ్ బాస్ ఆడియన్స్ చూసే విధంగా, ఆకట్టుకునే విధంగా డిజైన్ చేసి చేశారు. అంతేకాదు, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విజేత అయితే సీరియల్ యాక్టర్ అమర్దీప్ రన్నరప్గా నిలిచాడు. గతేడాది డిసెంబర్లో సీజన్ సెవెన్కి శుభం కార్డ్ పడింది. అప్పటి నుంచి సీజన్ ఎయిట్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని అందరూ అయితే ఎదురుచూస్తున్నారు. తాజాగా వారందరికీ శుభవార్త చెబుతూ సీజన్ ఎయిట్ ప్రోమోనైతే రిలీజ్ చేసింది స్టార్ మా బ్యాచ్. మీరు మేము అందరం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం కదా, Bigg Boss is back. So season eight logo మీకోసం అంటూ ఈ ప్రోమోనైతే రిలీజ్ చేసింది స్టార్ మా. సీజన్ ఎయిట్ లోగో కాస్త డిఫరెంట్గా ఉంది. మునుపటి సీజన్ లోగోలతో పోలిస్తే కలర్ఫుల్గా డిజైన్ చేశారు. దీన్ని చూస్తే ఏఐ మోడల్లో డిజైన్ చేసినట్టయితే అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇక ఎయిట్ నెంబర్ మధ్యలో స్టార్ సింబల్ ఉండడం విశేషం. ఇక ఈ లోగోలో ప్రోమోలో సీజన్ ఎయిట్ త్వరలోనే అంటూ స్టార్ మా అయితే చెప్పకనే చెప్పేసింది. అయితే లేటెస్ట్ బజ్ ప్రకారం సెప్టెంబర్ ఫస్ట్న కొత్త సీజన్ మొదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం స్టార్ మాలో శనివారం ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అంటూ ఓ షో అయితే ప్రసారం అవుతుంది. సీరియల్ బిగ్ బాస్ జబర్దస్త్ సెలబ్రిటీలతో యాంకర్ అనసూయ, శేఖర్ మాస్టర్ జడ్జీలుగా వ్యవహరిస్తున్న ఈ షో ఇటీవలే మొదలైంది. మరో యాభై రోజుల పాటు ఈ షో కొనసాగనుంది. ఇది పూర్తయిన తరువాతే మాత్రమే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనేది మొదలయ్యే అవకాశం ఉందని అయితే టాక్ అయితే నడుస్తుంది. అయితే బిగ్ బాస్ ఎయిట్ అయితే మొదలవుతుంది. అయితే ఇందులో ఉండే కంటెస్టెంట్స్ ఎవరనేది మనమైతే చూడాల్సి ఉంది. ఇందులో వచ్చే కంటెస్టెంట్స్ ఎవరంటే బిగ్ బాస్ సీజన్ కంటెస్టెంట్లు వీళ్ళే అంటూ చాలామంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అందులో కొంతమంది ఇప్పటికే కన్ఫర్మ్ అయినట్టయితే తెలుస్తుంది. అంజలి పవన్ ఈమె సీజన్ సెవెన్కే రావాల్సి వచ్చింది. కొన్ని కారణాల వల్ల సీజన్ ఎయిట్కి అయితే వచ్చే అవకాశం అంటే చాలా అంటే చాలా ఎక్కువ ఉందనే చెప్పాలి. ఇక అక్షిత, రీతు చౌదరి, యాంకర్ వర్షిణి, యాంకర్ వింధ్య, ఇంద్రనీల్, తేజస్విని గౌడ, యదమరాజు పేర్లు అయితే ఇప్పటికే ఫైనల్ అయినట్టుగా సోషల్ మీడియాలో అయితే తిరుగుతుంది. తేజస్విని గౌడ ఎవరనుకుంటున్నారా? చాలా సుపరిచితురాలు. ఈమె runner up, season seven runner up అయిన అమర్దీప్ వాళ్ళ వైఫ్ తేజస్విని గౌడ. సో తినొచ్చే ఛాన్స్ అయితే కూడా ఎక్కువ ఉందనే చెప్పాలి. మరి ఇందులో చివరికి ఎంతమంది హౌస్లో అడుగు పెడతారో చూడాలి. మరి వీరితో పాటు Venuswamy, Barrelakka, YouTuber Nikhil and Supritha, Sanchik Bablu, Kumari aunty, Eknath Harika జోడీల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎవరు ఫైనల్ అవుతారో, ఎవరు హౌస్లోకి అడుగు పెడతారో చూడాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి లేటెస్ట్ బిగ్ బాస్ మరియు మూవీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.